Hi friends, welcome to మన వ్లాగ్స్. లాస్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇది నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను అంటే నేను మీషో నుంచి అయితే తీసుకున్నాను. ఒక్కసారి దీని అప్లికేషన్ ఎలా ఉంటుందో నేను మీకు లైవ్లో పెట్టుకొని చూపిస్తాను. ఎవరికైతే డార్క్ లిప్స్ ఉన్నాయి, పిగ్మెంటెడ్ లిప్స్ ఉన్నాయి, అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు నా లిప్స్ చూడండి ఒక్కసారి ఎంత డ్రైగా వరస్ట్గా ఉన్నాయో. సో ఒక్కసారి ఇది అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత చేంజెస్ అనేవి మీరే చూస్తారు. సో ఫస్ట్ అయితే నేను జస్ట్ ఇట్లా వాటర్ తోటి పెట్టేసుకుంటున్నాను. జస్ట్ ఇది వచ్చేసి మీకు ఎక్కువ కావాలి అంటే జస్ట్ 2 స్వైప్స్ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలి అంటే జస్ట్ 1 స్వైప్ is enough. ఎంత పిగ్మెంటెడ్ లిప్స్కైనా లేదు అంటే ఎంత డార్క్ లిప్స్కైనా కూడా 1 స్వైప్ అయితే పర్ఫెక్ట్లీ ఎనఫ్. చూసారా, బిఫోర్ నా లిప్స్కి ఆఫ్టర్ నా లిప్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇది natural product and brand name వచ్చేసి రాంజిల్లో ప్రోడక్ట్. నేను లాస్ట్లో అంతకుముందు ఒక లిప్స్టిక్స్ కూడా తీసుకున్నాను కదా, సేమ్ అదే బ్రాండ్ నుంచి మళ్ళీ ఒక లిప్ బామ్ అయితే తీసుకున్నాను. నాకు అప్పుడు ఒక 250 ఆ చేంజ్ అలా పడింది, కానీ ఇప్పుడు అంత లేదు. 150లోనే buy one get one free అయితే ఆఫర్స్ నడుస్తున్నాయి. ఒకవేళ లింక్ కావాలి అంటే కామెంట్ చేయండి గర్ల్స్, నేనైతే మీకు లింక్ అనేసి కామెంట్స్లో పెడతాను, లింక్ అనేసి కామెంట్స్లో చెప్తే ఓకేనా ఫ్రెండ్స్. ఇది అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే యూజ్ అవుతుంది మనకి. ఇది క్యారీ అయితే చేసుకోవచ్చు, అంటే పెద్దగా ఐటమ్ అయితే పెద్దగా లేదు కాబట్టి, అంటే పోర్టబుల్గా ఉంది కాబట్టి మీరు క్యారీ అయితే చేసుకోవచ్చు. మీ వర్క్ ప్లేస్లో ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేనైతే డైలీ వేర్గా కూడా యూజ్ చేస్తాను. అప్పుడప్పుడు పార్టీ వేర్గా ఇలా పెట్టుకొని దానిపైన షైనింగ్ క్రీమ్ అనేసి ఉంటుంది, ఆ షైనింగ్ క్రీమ్ అయితే అప్లై చేస్తాను. సో బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా. బాయ్.